అందరికీ నమస్తే అండి. ఈ నకిలీ మద్యం వ్యవహారం చుట్టూ తిరిగి తిరిగి వైసీపీ మేడకే చుట్టుకుంది. వైసీపీలో మంత్రి హోదాలో పనిచేసిన జోగి రమేష్ గారే మొత్తం దీనికి కర్త కర్మ క్రియ అని మొదటి నుంచి చేస్తున్న ప్రచారమే, జరుగుతున్న ప్రచారమే, అద్దేపల్లి జనార్దన్ రావు చెప్పిన వాంగ్మూలమే నిజం అని సిట్ అధికారులు నిర్ధారించారు. దానికి సంబంధించిన పూర్తి స్థాయి సాక్ష్యాలు, ఆధారాలన్నీ కూడా సేకరించి కోర్టుకి ఛార్జ్షీట్ రూపంలో సబ్మిట్ చేశారు. 185 పేజీల ఛార్జ్షీట్ వేశారనమాట. ఈ ఛార్జ్షీట్లో అంటే మీకు ఇక్కడ చాలా అనుమానాలు రావచ్చు. అద్దేపల్లి జనార్దన్ రావు టీడీపీకి అనుకూల వ్యక్తి కదా, సో జోగి రమేష్ మీద కుట్రలు చేయడానికి, వైసీపీ మీద కుట్రలు చేయడానికి అతని చేత వాంగ్మూలం ఇప్పించి వీడియో రిలీజ్ చేశారు, ఇదంతా కూడా టీడీపీ కూటమి వాళ్ళ కుట్ర అని వైసీపీ వాళ్ళు ఇన్నాళ్ళు అనుకోవచ్చు కాక. కానీ దీని నుంచి జోగి రమేష్కి అండ్ జోగి రాముకి లక్షల రూపాయల నగదు ముట్టింది అద్దేపల్లి జనార్దన్ రావు అండ్ జగన్మోహన్ రావు వాళ్ళిద్దరు సోదరుల ద్వారా. ఇది మరి సిట్ ఎలా నిర్ధారించింది, వాళ్లకు దొరికిన ఆధారాలు ఏంటి, వీళ్ళు ఎప్పుడెప్పుడు కలిశారు, ఎక్కడెక్కడ కలిశారు, దానికి సంబంధించిన పూర్తి డేటా సేకరించారు. అలాగే వీళ్ళు ఎప్పుడెప్పుడు ఫోన్ కాల్స్ మాట్లాడుకున్నారు అనే దానికి సంబంధించి పూర్తి డేటా సేకరించింది. జోగి రమేష్ గారేమో అద్దేపల్లి జనార్దన్ రావు మాకేదో మా ఇంటి ఎదురుగా ఉంటాడే తప్ప అంతకుమించి మాకు వాళ్ళకి సంబంధం లేదని చెప్పారు జోగి రమేష్ గారు, రాము గారు. కానీ 2023 నుంచి 2025 ఈ 2 సంవత్సరాల్లో వాళ్ళ మధ్య వేలాదిగా 7,000కు పైగా ఫోన్ కాల్స్ ఉన్నట్టుగా గుర్తించారనమాట. మరి అన్ని వేల సార్లు వాళ్ళు ఎందుకు మాట్లాడుకున్నారు? ఇది కీలకమైన ప్రశ్న. అలాగే వీళ్ళ బ్యాంక్ ట్రాన్సాక్షన్స్, యూపీఐ పేమెంట్లు మ్యాచ్ అయ్యాయి. సో ఇవన్నీ మ్యాచ్ అవ్వడంతో లొకేషన్స్ మ్యాచ్ అయ్యాయి, యూపీఐ పేమెంట్లు మ్యాచ్ అయ్యాయి, బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ మ్యాచ్ అయ్యాయి, ప్లస్ ఫోన్ కాల్స్ ఉన్నాయి. వీటన్నింటికి సంబంధించి పూర్తిస్థాయి ఆధారాలతో నిన్న వేశారు. దీనిలో కొన్ని కీలకమైన అంశాలు ఏంటంటే నగదు లావాదేవీలు జరిగాయంట. 2022 సెప్టెంబర్ 1వ తేదీన ఏఎన్ఆర్ బార్ అనే బార్ ఖాతా నుంచి 20 లక్షలు డ్రా చేశారంటండి. ఆ 20 లక్షలు డ్రా చేసి ఈ సొమ్ముని సెప్టెంబర్ 21వ తేదీన జోగి రాముకు జనార్దన్ రావు ఫోన్ చేసి ఇబ్రహీంపట్నం దగ్గర ఆ డబ్బులు ఇచ్చారంట. అలాగే 2022 నవంబర్ 12వ తేదీన జనార్దన్ రావు రాముకు ఫోన్ చేసి మర్నాడు 2.8 లక్షలను అందించారంట, డబ్బులు ఇచ్చారంట. అంటే 2022 సెప్టెంబర్లో 20 లక్షలు, నవంబర్లో 2,84,000 ఇచ్చారు. జగన్మోహన్ రావు జోగిరాముకు ఇచ్చినట్టుగా వాంగ్మూలంలో చెప్పారు. దానికి సంబంధించి ఎక్కడెక్కడ డ్రా చేశారు ఏంటనేది కూడా ఆధారం చూపించారు. అలాగే 2023 మార్చి 3వ తేదీన జోగి రాముతో జనార్దన్ రావు మాట్లాడి మార్చి 14వ తేదీన 5 లక్షల నగదు బ్యాంక్ ఖాతా నుంచి డ్రా చేసి రాముకి ఇచ్చారు. అలాగే అక్టోబర్ 19 అక్టోబర్ 23 తేదీల్లో కూడా జోగిరాముతో జనార్దన్ రావు మాట్లాడి అక్టోబర్ 25వ తేదీన 4 లక్షలు డ్రా చేసి ఇచ్చారు. అంటే వీళ్ళు డబ్బులు డ్రా చేయడానికి 2 రోజుల ముందు 3 రోజుల ముందు వీళ్ళు మాట్లాడుకుంటున్నారు. వీళ్ళు డబ్బులు డ్రా చేసిన తర్వాత ఒక చోట కలుస్తున్నారు, డబ్బులు ఇస్తున్నారు. ఇది లొకేషన్స్, ఫోన్ కాల్స్ ఆధారంగా ట్రేస్ చేశారు. దానికి తగ్గట్టు బ్యాంకు ట్రాన్సాక్షన్స్ మ్యాచ్ అయ్యాయి. అలాగే 2024 ఫిబ్రవరి 20వ తేదీన, అలాగే 2024 ఏప్రిల్ 8వ తేదీన జోగురాముతో జనార్దన్ రావు మాట్లాడి ఏఎన్ఆర్ బార్ నుంచి 9.20 లక్షలు ఒకసారి, 5.3 లక్షలు ఒకసారి, ఇట్లా రకరకాల తేదీల్లో అమౌంట్ డ్రా చేసి ఇచ్చారంట. ఇది ఓవరాల్గా నగదుకు సంబంధించిన లావాదేవీలు. అలాగే వీళ్ళు ఎప్పుడెప్పుడు మాట్లాడుకున్నారు అనేది కూడా మొత్తం మీద తీశారు. అద్దేపల్లి జనార్దన్ రావు, అద్దేపల్లి జగన్మోహన్ రావు నుంచి జోగి రమేష్ అండ్ జోగి రాముకు మధ్య సుమారుగా 45.06 లక్షలను చెల్లించినట్టుగా, అలాగే యూపీఐ లావాదేవీలు జరిగినట్టుగా మొత్తం నిర్ధారించారు. దీనికి సంబంధించి వాళ్ళు 185 పేజీల ఛార్జ్షీట్లో జోగి రమేష్ ఆదేశాలతోనే ఆయన మంత్రిగా ఉన్నప్పుడు ఆయన అద్దేపల్లి జనార్దన్ రావుతో ఈ నకిలీ మద్యం పెట్టించి నువ్వు అమ్ముకో నేను చూసుకుంటాను అని చెప్పి అతని అధికార అండతో అక్కడ అధికారులను, ఎక్సైజ్ శాఖ అధికారులను కూడా ఎవరిని దాని వైపు వెళ్లకుండా చేసి ఇలా డ్రా చేశారనేది పోలీసులు నిర్ధారించింది. అయితే దీనికి నాణ్యానికి రెండో కోణం కూడా ఉందండి. సో పోలీసులు ఛార్జ్షీటు జోగి రమేష్ గారిని, జోగి రాము గారిని అంతిమ లబ్ధిదారుగా తేలుస్తున్నాయి. అయితే కొన్ని అనుమానాలు, కొన్ని నాణ్యానికి రెండో కోణం కూడా ఉంది. వైసీపీ వాళ్ళు లేవనెత్తే వర్షన్ కూడా మనం ఇక్కడ చెప్పుకోవాలి, ప్రస్తావించాలి. అక్కడ ఏఎన్ఆర్ అనే బార్ ఇద్దరు కలిపి పార్ట్నర్షిప్గా చేశారు కాబట్టి ఆ బార్ ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా జనార్దన్ రావు, జగన్మోహన్ రావు చూసుకున్నారు. అందులో జోగి రాము కూడా వాటా ఉంది కాబట్టి ఆ వాటా సొమ్ము చెల్లించడానికే వీళ్ళిద్దరూ కలిశారు, వీళ్ళిద్దరూ మాట్లాడారు, వీళ్ళిద్దరు కలిసి బార్ బిజినెస్ చేశారే తప్ప నకిలీ మద్యంలో జోగి సోదరులకు ప్రమేయం లేదు అనేది వాళ్ళ వెర్షన్ అనమాట. అవును, మా మధ్య లావాదేవీలు జరిగాయి, మా మధ్య ట్రాన్సాక్షన్స్ జరిగాయి, మేము ఒప్పుకుంటాం. కానీ అవి నకిలీ మద్యం లావాదేవీలు కాదు. మేము కలిసి బార్ వ్యాపారం, మద్యం వ్యాపారం చేసాం, బారు వేసాం. ఐఎన్ఆర్ బార్ అనేది ఇద్దరికి కలిపి ఉంది కాబట్టి దాని నుంచి వచ్చిన నా వాటా డబ్బులు నాకు ఇవ్వడానికి అతను నన్ను కలిశాడు, నాతో మాట్లాడాడు అని జోగి సోదరుల వాదన ఉందన్నమాట. సో ఇక్కడ పోలీసులు అది నకిలీ మద్యం డబ్బులే అని నిరూపించాలి. వీళ్ళేమో జోగి రమేష్ గారేమో లేదు లేదు అది మేము కలిసిన వ్యాపారం డబ్బులు నిరూపించుకోవాలి. దీన్ని బట్టి వీళ్ళ వాదోపవాదనలు బట్టి, వాద ప్రతివాదనలు బట్టి కేసు మలుపులుంటాయి, తదుపరి విచారణ జరుగుద్ది. సో ఇది చాలా కీలకం అన్నమాట ఈ కేసు. చూడాలి ఎంతవరకు వెళ్తుంది, ఏం జరుగుద్ది అనేది. సో కంటెంట్ చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి.
కంటెంట్కి సంబంధం లేకుండా మీరు స్క్రీన్ మీద ఒక అడ్వర్టైజ్మెంట్ ప్రమోషన్ చూస్తున్నారు కదా, laddupalem.com అని. సో మనం ఎందుకు ప్రమోట్ చేస్తున్నామంటే వీళ్ళు సాధారణ మధ్యతరగతి మహిళలు సొంతంగా ఒక ప్రోడక్ట్ ట్రైనింగ్ తీసుకొని రీసెర్చ్ చేసి ఒక ఫార్ములాతో మంచి ప్రోడక్ట్ తయారు చేస్తున్నారు. ఒక 21 రకాల లడ్డూలు ఉంటాయి వీళ్ళ దగ్గర, మిల్లెట్స్, సీడ్స్, డ్రై ఫ్రూట్స్, నట్స్తో చేసినవి. అండ్ వీళ్ళ దగ్గర ఆ పౌడర్స్ ఉంటాయి, healthy powders, ABC powder, moringa పొడి, జామాకు పొడి, ప్రోటీన్ పౌడర్, ఇలా రకరకాల పౌడర్స్ ఒక 6-7 రకాలు ఉంటాయి. అలాగే వీళ్ళ దగ్గర veg and non veg pickles కావచ్చు, రకరకాల కారపొళ్ళు కావచ్చు, మంచి ప్రోడక్ట్స్ అనమాట. సో మీకు కావాలి అనుకుంటే వాళ్ళు డిస్కౌంట్ ఆఫర్లో ఇస్తున్నారు, సంక్రాంతి వరకు ఆఫర్లు ఉంటాయి. అండ్ 2 తెలుగు రాష్ట్రాల్లో ఫ్రీ షిప్పింగ్ ఉంది. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి, మీకు ఏం కావాలనేది. సో మీరు బుక్ చేసిన 2 లేదా 3 రోజుల్లో మీకు డెలివరీ అవుతాయి డిటీడీసీ కొరియర్ ద్వారా. అలాగే వీళ్ళు ఆఫ్లైన్ ఫ్రాంచైజీలు కూడా ఉన్నాయండి. ఆల్రెడీ నర్సరావుపేటలో ఫ్రాంచైజీ ఓపెన్ అయింది. మీ ప్రాంతంలో మీరు దీని ఫ్రాంచైజీ తీసుకుంటాం, మీరు కూడా స్టోర్లు నిర్వహిస్తాం, ఈ ప్రోడక్ట్స్ మీ ఏరియాలో అమ్ముతాం అనుకుంటే ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. laddupalem.com site, అలాగే 99978399994 నెంబర్కి కాంటాక్ట్ చేసి చెప్పొచ్చు. Thank you very much.